మంగళగౌరి వ్రత కథ. పూర్వము ధర్మపాలుడు అనే వైశ్యుడు ఉండేవాడు. అతను చాలా ధనవంతుడు, చాలా దాన ధర్మాలు చేసేవాడు. అతని భార్య గుణవంతురాలు, భక్తివంతురాలు. చాలా వ్రతాలు పూజలు చేశారు, దాన ధర్మాలు చేశారు. కానీ ఎంత ధనం ఉన్నా, ఎన్ని పూజలు చేసినా సంతానం మాత్రం లేదు. ధర్మపాలుడు శివభక్తుడు. ఒకరోజు శివుడు సాధువు రూపంలో భిక్ష కోసం వస్తాడు. అప్పుడు ధర్మపాలుడి భార్య బంగారు పళ్ళెంలో భిక్ష తీసుకొని వస్తుంది. కానీ ఆ సన్యాసి ఆ భిక్షను తిరస్కరిస్తాడు. అప్పుడు ఆమె చాలా బాధతో, స్వామి, నా భిక్షను ఎందుకు స్వీకరించడం లేదు అని అడుగుతుంది. అప్పుడు ఆ సాధువు, సంతానం లేని వారి దగ్గర నేను భిక్ష తీసుకోను అని చెప్తాడు. అప్పుడు ఆమె బాధతో, స్వామి, మాకు సంతానం కలగడానికి మీరే ఒక మార్గాన్ని ఉపదేశించండి అని ఆ సన్యాసిని అడుగుతుంది. అప్పుడు ఆ సాధువు ఇలా అంటాడు, అమ్మా, నీ భర్తను ఇలా చేయమను. నీలిరంగు వస్త్రాలు ధరించి నీలిరంగు గుర్రంపై తూర్పు దిక్కునకు వెళ్ళమను. ఆ గుర్రం ఎక్కడ అలసిపోయి నిలబడుతుందో అక్కడ త్రవ్వగా స్వర్ణ దేవాలయం ఉంటుంది. అక్కడ మంగళగౌరి అమ్మవారిని ప్రసన్నం చేసుకోండి అని చెప్పి వెళ్ళిపోయాడు. తరువాత పరమశివుడే సాధువు రూపంలో వచ్చి తమకి సంతానం కలగడానికి మార్గాన్ని ఉపదేశించారు అని ధర్మపాలుడు మరియు అతని భార్య సంతోషించారు. ధర్మపాలుడు సాధువు చెప్పినట్టుగా నీలిరంగు వస్త్రాలు ధరించి నీలిరంగు గుర్రంపై తూర్పు దిక్కునకు వెళ్ళి స్వర్ణ దేవాలయంని కనుగొన్నాడు. అక్కడ మంగళగౌరి అమ్మవారిని ప్రార్థించాడు. అప్పుడు ఆ గౌరీదేవి ప్రసన్నమై ఇలా అంది, నాయనా, ఈ గుడి ఆవరణలో ఒక మామిడి చెట్టు ఉంది. చెట్టుకి ఉన్న ఒక్క మామిడి పండును నీ భార్యకి ఇచ్చి తినమను. నీకు అర్ధాయుష్యుతో ఒక సంతానం కలుగును అని వరమిస్తుంది. అప్పుడు ధర్మపాలుడు గుడి ఆవరణలో ఉన్నటువంటి మామిడి పండు చెట్టు దగ్గరికి వెళ్ళి అమ్మవారు చెప్పినట్టుగా ఒక్క పండు కోయకుండా అత్యాశతో అన్ని పండ్లను కోసి మూట కట్టాడు. మామిడి పండ్లు తెంపేటప్పుడు అక్కడ ఉన్న వినాయక విగ్రహం నాభిపైకి ఎక్కి మామిడి పండ్లు కోస్తాడు. అప్పుడు ఆ విఘ్నేశ్వరునికి కోపం వచ్చి, నీకు జన్మించే కుమారుడికి 16వ ఏట పాము కాటుతో మరణిస్తాడు అని శపిస్తాడు. తరువాత ధర్మపాలుడు ఇంటికి వెళ్ళి తన భార్యకి మామిడి పండ్ల మూట ఇస్తాడు. కానీ తెరిచి చూసేసరికి ఒకటే మామిడి పండు ఉంటుంది. మాకు ఇదే ప్రాప్తం ఉందేమో అని భావించి ధర్మపాలుడి భార్య ఆ మామిడి పండు తింటుంది.
తరువాత దంపతులకి ఒక శిశువు జన్మిస్తాడు. అతని పేరు శివుడు అని పేరు పెట్టారు. ఆ బాలుడికి 16 సంవత్సరాల వయస్సు వస్తుంది. అప్పుడు తల్లి ఏడుస్తూ ఉంటే ఎందుకు ఏడుస్తున్నావు అని శివుడు అడుగుతాడు. అప్పుడు తల్లి అర్ధాయుషు సంగతి చెప్పింది. అల్పాయుషు సంగతి తెలుసుకున్నటువంటి శివుడు చనిపోయే ముందు కాశీయాత్ర చేసి వస్తా అని తన మేనమామతో బయలుదేరుతాడు. దారిలో ప్రతిష్టానపురం అనే నగరంలో ఆగారు. అక్కడ ఉద్యానవనంలో సుశీల అనే రాజకుమార్తె తన స్నేహితురాలతో ఆడుకుంటుంది. ఆట మధ్యలో వారు ఒకరికొకరు విధవ అని తిట్టుకుంటుండగా సుశీల తన తల్లి మంగళగౌరీదేవి వ్రతం చేసి నాకు వాయనం ఇస్తుంది కాబట్టి నాకు వైధవ్యం రాదు అని అంటుంది. అది విన్న శివుడి మేనమామ ఆ అమ్మాయితో తన మేనల్లుడి వివాహం జరగడం వల్ల తన మేనల్లుడికి దీర్ఘాయుష్షు కలుగుతుంది అని ఆలోచిస్తాడు. అప్పుడు సుశీల తల్లిదండ్రులు పరమేశ్వరుని ఆలయానికి పూజ కోసం రాగా అక్కడ శివుడి మేనమామ విగ్రహం వెనుక నుండి పరమశివుడిలా మాట్లాడాడు. నాయన, నీ కూతురికి నీ గ్రామంలోకి వచ్చిన శివుడు అనే వ్యక్తికి ఇచ్చి వివాహం చేయి అని చెప్పాడు. అది విన్న సుశీల తల్లిదండ్రులు నిజంగా శివుడే పలుకుతున్నాడు అని అనుకుని సుశీలకి శివుడికి వివాహం చేశారు. వివాహం తరువాత సుశీల మంగళగౌరి వ్రతం చేసింది. ఆ రోజు రాత్రి సుశీల కలలోకి గౌరీదేవి వచ్చి, నీ భర్త పాముకాటుతో ఇవాళ మరణిస్తాడు. నీవు నా భక్తురాలివి కాబట్టి నిన్ను విధవగా నేను చూడలేను. కాబట్టి నీవు ఒక పని చేయి. ఒక కొత్త కుండ తీసుకువచ్చి అందులో పాలు పెట్టుము. పాము రాగానే ఆ పాము పాల కోసం కుండలోకి వెళ్తుంది. అప్పుడు నీవు నీ చీర కొంగును చించి దానితో కుండలో పాముని బంధించుము. రేపు ఉదయం ఆ కుండను నీ తల్లికి వాయనంగా ఇవ్వుము. నీ భర్తకి ప్రాణగండం పోతుంది అని చెప్పి అంతర్ధానమైంది. సుశీల నిద్ర నుండి లేచింది. సుశీల కొత్త కుండ తెచ్చి అందులో పాలు పోసి ఉంచింది. పాము రాగానే ఆ పాలు చూసి కుండలోకి పోయింది. తర్వాత తన చీర కొంగును చింపి పాముని బంధించింది.
తర్వాత శివుడు నిద్ర నుండి లేచి తను చనిపోతే తన భార్య బాధపడుతుందని తనని ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక భార్యకు చెప్పకుండా తన మేనమామతో కాశీకి వెళ్ళాడు. వెళ్ళేటప్పుడు అతని వేలి ఉంగరం అక్కడ ఉంచి వెళ్ళాడు. మరుసటి రోజు సుశీల మంగళగౌరి వ్రతం చేసి ఆ కుండని తల్లికి వాయనంగా ఇచ్చింది. కుండలో పాము ముత్యాల హారంగా మారింది. తరువాత సుశీల తన తండ్రి చేత కాశీ నుండి వచ్చే వారి కోసం ఊరిలో సత్రం కట్టించి అన్నదానం చేయించింది. శివుడి మేనమామకి కలలో యమభటులను గౌరీదేవి తరిమి కొట్టడం వచ్చింది. నిద్ర నుంచి లేచిన శివుడి మేనమామ గౌరీదేవి తన మేనల్లుడికి దీర్ఘాయుష్షు ప్రసాదించింది అని సంతోషించి తిరిగి తన మేనల్లుడితో కలిసి ఇంటికి బయలుదేరారు. దారి మధ్యలో ప్రతిష్టానపురంలో ఒక సత్రంలో వారు ఆగారు. ఆ సత్రం సుశీల తండ్రి కట్టించిన సత్రం. అక్కడ సుశీల తన భర్త శివుడిని గుర్తుపట్టింది. కొంతకాలం అక్కడ గడిపాక శివుడు సుశీల ఇద్దరూ కలిసి శివుడి సొంత ఊరికి బయలుదేరారు. శివుడి తల్లిదండ్రులు అతడు అర్ధాయుష్యుడు, కాశీకి వెళ్ళి తిరిగి వస్తాడా రాడా అని ఎదురు చూసి ఎదురు చూసి ఏడ్చి ఏడ్చి వాళ్ళు అంధులుగా మారారు. సుశీల అత్తగారింటికి వెళ్ళి అక్కడ మంగళగౌరి వ్రతం చేసింది. దీపంకి పట్టిన కాటుకని అత్తమామ కంటికి పెట్టగానే వారికి చూపు వచ్చింది. ఇదంతా మంగళగౌరి వ్రతం మహిమ అని భావించిన వారంతా ప్రతి సంవత్సరం మంగళగౌరి వ్రతం చేశారు. అప్పటి నుంచి వారంతా సౌభాగ్యంతో సంతోషంగా జీవితం సాగించారు.